హలో అండి, welcome back to our channel. ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో subscribe చేసుకోండి. కార్తీక పౌర్ణమి రోజు మా కార్తీక దీపోత్సవం 1000 పిల్లర్స్ టెంపుల్ అనమాట. మేము 1000 పిల్లర్స్ టెంపుల్కి వెళ్ళాము. సో ఫుల్ జనాలు. ఏవైతే మనము వత్తులు వెలిగేయడానికి ప్రమిదలు కానీ, వత్తులు కానీ, నెయ్యి కానీ తీసుకెళ్ళకపోతే అక్కడ టెంపుల్ దగ్గర కూడా దొరుకుతాయి. అక్కడ కూడా కొనుక్కోవచ్చు అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువ. సో అసలు ఫుల్ భక్తులు, ఫుల్ జనాలు, అసలుకి ఎంత క్రౌడ్ అంటే అంత క్రౌడ్ ఉంది. ఇక్కడ నేను చూపించే మ్యాప్ వచ్చేసి ఆర్కలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అనమాట. మన వరంగల్లో ఏమేమి టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది అదనమాట. సో ఎవరైతే కార్తీక పౌర్ణమి రోజు 1000 స్తంభాల గుడికి వచ్చిన వాళ్ళు, దర్శించుకున్న వాళ్ళు అందరూ subscribe చేసుకోవాలి. సో మన వరంగల్లో చాలా ప్రజలు ఉన్నారు కాబట్టి subscribe చేసుకోవడం మర్చిపోకండి, subscribe చేసుకోండి. సో చాలామంది క్యూ లైన్లో దేవుడి దర్శనం కోసం, అభిషేకం కోసం ఉన్నారు. అండ్ కొంతమంది దీపోత్సవం అనేది చేసుకుంటున్నారు అనమాట. పిండితోని ప్రమిదలు తెచ్చుకొని ఓం స్వస్తిక్ లింగం అనేది చేసి దీపాలు అనేది వెలిగిస్తున్నారనమాట. సో మేమేంటంటే మా చిన్న ఆడపడుచు వాళ్ళ పిల్లల కోసం వెయిట్ చేసినాం. సో వాళ్ళు వచ్చేసారనమాట. వచ్చేసినాక హాయ్ ఫ్రెండ్స్ అనేది అది కామన్ అయిపోయింది. సో వాళ్ళు అట్లా హాయ్ చెప్పారు. సో మాకు ప్లేస్ అనేది దొరికిపోయింది అనమాట. కొంచెం ప్లేస్లో మేము కూడా వత్తులు వెలిగిస్తామనేసి ఒక దగ్గర సెటిల్ అయిపోయాము. సో ఫుల్ క్రౌడ్ అనమాట. మాకు ముందు కూడా 2 లైన్స్ ఆల్రెడీ ఆక్యుపై అయ్యి వాళ్ళు దీపాలు వెలిగించారు ఆల్రెడీ. సో వాళ్ళు బ్యాక్ వస్తే మాకు ఇన్కన్వీనియంట్గా ఉంటుంది అనేసి మేము ఒక పక్కకైతే సెటిల్ అయిపోయాం. కానీ లైటింగ్ మాత్రం సరిగ్గా లేదు, వన్ సైడ్ పడుతుంది అట్లా. సో మేము కూడా వత్తులు వెలిగిస్తామనేసి కూర్చున్నాం. అక్కడ ముగ్గు అలా వేసి వత్తులు అనేది వెలిగిస్తామన్నమాట. 360. ఈ మధ్యలో యూట్యూబ్లో బాగా హల్చల్ అవుతుంది కదా అఘోరి నాగసాధు అనేసి. సో తను కూడా విజిట్ వచ్చిందనమాట టెంపుల్కి, వేయి స్తంభాల గుడికి. మేము అక్కడికి వచ్చేసరికి తన కార్ అక్కడ ఉంది, తన దర్శనానికి వెళ్ళింది. మళ్ళీ మేము అటు ఇటు అనే వరకు, మేము అక్కడ గేట్ కాడ వెయిట్ చేసే వరకు మళ్ళీ తను దర్శనం చేసుకుని బయటికి వెళ్ళింది అనమాట. సో ప్రమిదల్లో వత్తు పెట్టి నెయ్యితోనైనా నువ్వుల నూనెతోని కూడా వెలిగిస్తారు కొంతమంది, ఎవరి ఇష్టం అది. మేము ప్రమిదలో వత్తులు పెట్టి నెయ్యి వేసి పైన కర్పూరం పెట్టి వెలిగించామన్నమాట. ఇలా మా కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజు మా దీపోత్సవం ఇలా జరిగింది అనమాట. దాని తర్వాత డ్యాన్స్, టెంపుల్ పక్కన డ్యాన్స్, క్లాసికల్ డ్యాన్స్ కూచిపూడి అవుతున్నాయి అనమాట. సో కాసేపు అక్కడ చూసి వెళ్ళాం. కార్తీక పౌర్ణమి రోజు మీ దీపోత్సవం ఎలా జరిగిందో చెప్పేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఎవరైతే కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్ట్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. సో మన వరంగల్ కాబట్టి వరంగల్ ప్రజలు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you. Like, share, subscribe. Classical dance, Kuchipudi dance watch చేసేయండి. Thank you.
వికటోత్కటసుందరదంతిముఖం భుజగేంద్ర సుసర్పజటావరణం గజనీల గజేంద్ర గణాధిపతి ప్రణతోస్మి వినాయక హస్తి.
భువనం యస్య వాచికం సర్వవాఙ్మయం. ఆకార్యం చంద్ర తారాది తం వందే సాత్వికం.
గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సభా.